అంకాపూర్లో ఇండ్ల పట్టాలు, అంకాపూర్లో ఇండ్ల పట్టాలు, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. డబుల్ బెడ్రూమ్ల లబ్ధిదారుల ఐక్యత, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత. అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ పట్టాలు, డబుల్ బెడ్రూమ్ పట్టాలు, డబుల్ బెడ్రూమ్ పట్టాలు. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి.
గారికి నమస్కారం. నా పేరు శమంత, నేను అంకాపూర్ నివాసిని. మాది Nizamabad district madam, Nizamabad district, Armoor mandal, Ankapur గ్రామం. 15 సంవత్సరాల నుండి మేడం మాకు ఇల్లు లేకుండా బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మేడం. ఇప్పుడు మీ కాంగ్రెస్ హయాంలోనైనా మాకు సొంత ఇంటి కల నెరవేరుతుందని ఎన్నో ఆశలతో ఉన్నాము. కేసీఆర్ హయాంలో కూడా మాకు రాలేదు. 11 సంవత్సరాలు అవుతుంది మేడం. 11 సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు మా ఊరు అప్పుడు అన్నారు, అంకాపూర్ గ్రామము అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, పెట్టింది పేరు. సార్ అన్నారు ఖచ్చితంగా మీకు ఇస్తామని. వారి హయాంలో రాలేదు. ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మేడం. మా పరిస్థితి కొంచెం ఆలోచించండి. మీరు కూడా ఒక మహిళ కాబట్టి మాకుండే ఇబ్బందులు, ఇల్లు లేక పిల్లలని పట్టుకొని ఒక కిరాయి ఉన్న దగ్గర ఓనర్స్ ఎలా ఉంటారో ఇక మీకు కూడా కొంచెం అన్ని ఐడియా ఉండొచ్చు మేడం. ప్లీజ్ మా పరిస్థితి అర్థం చేసుకొని మాకు శాంక్షన్ చేయగలరని. పట్టాలు వచ్చాయి అంటున్నారు మేడం, కానీ మాకైతే ఇప్పటివరకు రాలేదు. పేపర్లో మాత్రం అంకాపూర్ గ్రామంలో శాంక్షన్ అయ్యాయి, ఇచ్చేసాము అన్నట్టుగా ఇస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే మాకు రాలేదు, మేము వెళ్ళలేదు మేడం. దయచేసి మాకు పట్టాలు ఇప్పించి మమ్మల్ని కూడా ఒక సొంత ఇంటిదారులని చేస్తారని అనుకుంటున్నాం మేడం. Thank you.
Seethakka గారికి నమస్కారం. మాది నిజామాబాద్ జిల్లా, మాది ఆర్మూర్ మండల్, అంకాపూర్ గ్రామం. మాకు ఇండ్ల గురించి మేము ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల గురించి మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాము. మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇండ్లు అయినాయి రెడీ, కానీ ఇవ్వడానికి ఇంకా టైం పడుతుంది అని అంటున్నారు. మాకు కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. మమ్మల్ని కిరాయిలకు కట్టడానికి చేయడానికి ఇబ్బంది అవుతుందమ్మా. మాకు కొద్దిగా దయచేసి మాకు ఇళ్ళ పట్టాలు ఇప్పించగలరు దయచేసి.
కలెక్టర్ ఆఫీస్ కాడికి. మాది అంకాపూర్ గ్రామము, జిల్లా నిజామాబాద్, తాలూకా ఆర్మూరు. మాకు ఇండ్ల గురించి పోయినాం కాబట్టి మాకు ఇండ్లు లేవు. ఎట్లనే చేసి పట్టాలు ఇప్పించగలరు. మేము ఇవాళ అందరం కలిసి కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాము. దయచేసి మేడం ఎట్లనే చేసి పట్టాలు ఇప్పియాలా. మాకు ఇంట్లో ఓనర్లు ఇబ్బంది చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు కాల్ చేస్తావా, లేకుంటే రెంట్ పెంచుర్రు, ఈ ఒక 3 నెలల ఇంకొక 500 పెంచుతాము, కాల్ చేయండి ఇవన్నీ అంటుండ్రు. పిల్లలతోని బాగా సతమతం అవుతుంది. మా దయచేసి ఎట్లనే చేసి మాకు ఇండ్ల పట్టాలు ఇయ్యాలని అనుకుంటున్నాము. మేము ఇవాళ కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాము. మేడం జర ఎట్లనే చేసి ఇవ్వండి.